ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ త్రివర్ణ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ఏలూరి రామచంద్రారెడ్డి, జీవీ రెడ్డి, కడియం రామయ్యలు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా వంద అడుగుల త్రివర్ణ పతాకంతో గ్రామంలోని పలు వీధులలో భారత్ మాతాకి జై అంటూ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రావణి చారిటబుల్ ట్రస్ట్ అభినేత్రి డాక్టర్ చెప్పల్లి కనకదుర్గ హాజరై హర్ఘర్ తిరంగాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు ఏలూరు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో దేశభక్తిని పెంపొందించేందుకు, దేశభక్తిని చాటేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు దేశం పట్ల గల బాధ్యతను, భక్తిని అలవర్చాలని కోరారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కాసిం సాహిబ్, విద్యా కమిటీ చైర్మన్ బాలరాజు, విద్యార్థులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశ ప్రజల్లో జాతీయ భావం నింపేందుకోసం సమైక్య దేశ ప్రజల్లో జాతీయ భావం పెంపొందించేందుకోసం సమైక్య స్ఫూర్తి నింపేందుకోసం భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు భారతదేశమంతా ఈ తిరంగ ర్యాలీ జరుగుతుంది. ప్రతి ఒక్క పౌరుడు జాతీయ జెండా చేతపట్టుకుని దేశం కోసం పనిచేయాలి. మనకు ఫస్ట్ మన దేశం, తర్వాతే మన స్వార్థం గాని మన సొంత విషయాలు గాని. అలా ఉన్నప్పుడే మనం ఈ ప్రపంచంలో ఈ పోటీలో తట్టుకోగలం. ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలను ఎదుర్కోవాలంటే భారతీయులంతా ఐక్యంగా ఉండాలి, దేశం కోసం పనిచేయాలి. మనలో జాతీయ భావం పెంపొందించడం కోసమే ఈ యొక్క తిరంగ ర్యాలీలు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా గత వారం రోజులుగా తిరంగ ర్యాలీలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ రోజు ప్రకాశం జిల్లాలోని పెద్దారెడ్డి మండలం గల గొబ్బూరు గ్రామంలో ఈ మన స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు వారంతా కలిసి గ్రామమంతా తిరిగి దేశానికి ఒక సందేశాన్ని పంపిస్తున్నాం. మేమంతా గ్రామంలో ఉన్న విద్యార్థులంతా ఐక్యంగా ఉన్నాం, దేశమంతా ఐక్యంగా ఉండాలని విద్యార్థులు పిలుపునిస్తున్నారు. విద్యార్థుల్లో అప్పటి స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. వారికి మనం భవిష్యత్ తరాల వారికి స్వతంత్రం గురించి తెలియజేయాలి. మహాత్ములు వాళ్ళ యొక్క పోరాటాన్ని కూడా విద్యార్థులకు తెలియజేయాలి. భవిష్యత్ తరాలకు ఈ దేశం యొక్క బాధ్యత వాళ్ళ భుజాల మీద ఉంది కాబట్టి వాళ్ళలో జాతీయ భావం పెంపొందించినప్పుడే మన దేశం ఎప్పటికీ యూనిట్ గా ఉంటుంది. ప్రపంచంలో మనం మూడో స్థానానికి వచ్చాము. ఆర్థికంగా మొదటి స్థానానికి రావాలంటే భారతదేశంలో కుల మతాలకు అందరం అతీతంగా భారత్ మాతాకి జై అనాలి, వందే మాతరం పాడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పూర్వం త్యాగజనుల యొక్క వారి యొక్క కృషిని గుర్తించుకుంటూ భవిష్యత్ తరాల కోసం మరో వెయ్యి సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు కూడా భారతదేశం ఐక్యం కావాలంటే ఒకటే మార్గం, ఈ చేతిలో జాతీయ జెండా పట్టుకొని భారత్ మాతకి జయనాలి, భవిష్యత్ తరాలకి జాతీయ స్ఫూర్తి నింపాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.